నాకు కావాలి ప్లీజ్ ప్లీజ్ బావా. హ్మ్ ఏంటో సరే ఇక్కడే ఆగు, ఎక్కడికి పోకు అని ధన్యని ఉంచి షాప్కి వెళ్ళి ఏదో రకంగా మేనేజ్ చేసి ఇంజెక్షన్ని తీసుకుని వస్తాడు. ఆ కవర్ని చూసి ధన్య అది లాక్కుని చిన్నపిల్లలా గెంతుతూ ఉంటుంది దొరికేసిందోచ్చని. అది చూసి ధ్రువ్ వింతగా చూస్తూ అది చాక్లెట్ కట్ట కాదు ఇంజెక్షన్ కట్ట, దానికే అంత డాన్స్ చేస్తున్నావేంటే, మెంటల్ గాని వచ్చిందా? ఏం లే నువ్వు పద ముందు అని అంటుంది కంగారుగా పెడుతూ. అప్పుడే ధ్రువ్తో పని ఉంది అని జై కాల్ చేస్తాడు. అది చూసి చెప్పు బా. అరేయ్ చిన్న ఎర్రర్ వచ్చింది, మాకెక్కడ మిస్టేక్ ఉందో తెలియట్లా, నీకు కాపీ పంపనా లేక ఫైల్ని తీసుకొని రానా అని అడుగుతుంటే అది విని ఇంటికి రమ్మను ప్లీజ్ రమ్మను, అన్నయ్యతో కూడా పని ఉంది అని అంటుంది ధన్య. పాపం అది అర్థం చేసుకోకుండా ధ్రువ్ జైని ఇంటికి తీసుకుని రమ్మని చెప్తాడు. అది చూసి పద పద ఇంటికి వెళ్దాం అని అంటుంది ధన్య కంగారు పెడుతూ. కాసేపటికి ధన్య ఫోర్స్ చేయటంతో ధ్రువ్ తన ఇంటికి తీసుకొని వెళ్ళి జై కోసమని చూస్తూ ఉంటాడు. కాసేపటికి జై వచ్చి హాల్లో కూర్చుంటే ధ్రువ్ని జైని పక్కపక్కనే చూస్తూ ఉన్న ధన్యకి కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి. అది చూసి ఇద్దరు ఏమైందే అలా చూస్తున్నావు అని అంటారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ. ధన్య అదేం పట్టించుకోకుండా నాకు మీ హెల్ప్ కావాలి చేస్తారా? ఏంటి అది? ఏం లేదు చాలా సింపుల్, ముందు మీరు చేస్తారో లేదో చెప్పండి. సరేలే చేస్తాం అని అంటారు ఇద్దరు. ధన్య లోపలికి వెళ్ళి ఇందాక దాసిన కవర్ నుండి రెండు ఇంజెక్షన్లు తీసి చూపిస్తుంది. టట్టడా ఇదిగో ఇంజెక్షన్లు, అయితే ఏం చేయాలి? ఏంలే నాకు ఇంజెక్షన్ చేయటం నేర్చుకోవాలి అని ఉంది. ఉంటే? అది జై అన్నయ్య కాసేపు నీ చేతిని నాకు అప్పుగా ఇస్తే నీ పేరు చెప్పుకొని అందరికీ ఇంజెక్షన్ చేస్తా. ఏంటి? ఈ ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో అన్నయ్య. హ్మ్, తర్వాత నా చేయి లెగుస్తుందా ఇంకా? అని అంటాడు ధ్రువ్ని చూస్తూ. ధ్రువ్ అది చూసి రాక్షసి, ఇందుకేనా వీడిని పిలవమని చెప్పింది, కావాలంటే నా చెయ్యి ఇస్తాలే అని అంటాడు. అవునా, ఎవరైనా పర్లే, సర్లే నువ్వు ఒప్పుకున్నావుగా దా. జై అన్నయ్య బావని.
గట్టిగా పట్టుకో అని అంటుంది ఇంజెక్షన్ ని సెట్ చేసుకుంటూ. ధ్రువ్ భయం భయంగా గుటకలు మింగుతుంటే జైకి తప్పదులేరా దా అని ధ్రువ్ హ్యాండ్ ని సెట్ చేస్తాడు. ధన్య దాన్ని పట్టుకుని ధ్రువ్ దగ్గరికి వచ్చి గట్టిగా పొడుస్తుంది చూసుకోకుండా. దాంతో ధ్రువ్ నొప్పికి గట్టిగా అరవలేక జై చేతిని పట్టుకుంటాడు. ఆ పట్టులోనే తెలుస్తుంది పాపం ధ్రువ్కి ఎంత నొప్పి వస్తుందో అని. ధన్య అది చూసి నాకు బా రాలే, ఇది వచ్చేదాకా నేర్చుకోవాలి ఈరోజు. అవును బావా నీకు ఏం అయినా నొప్పిగా ఉందా? లేదే నొప్పెందుకొస్తుంది? పక్కానా? హా పక్కా. నువ్వు నేర్చుకో అని అంటాడు నొప్పిని భరిస్తూ. సరే అని ధన్య ఇంకో రెండు చేతులకి నరం దొరికిన చోట్ల అలా పట్టుకుని పొడి చేస్తూ ఐదు ఇంజెక్షన్లు చేస్తుంది. ఐదో దానికి కరెక్ట్గా రావటంతో ధన్య విజయోత్సవంతో గంతులు వేస్తూ నాకొచ్చేసింది నాకొచ్చేసింది అని గెంతుతూ ఉంటుంటే అది చూసి ధ్రువ్ తన ఫోన్ నుండి క్యాబ్ బుక్ చేసి ఓయ్ కోతి నీ కోసమని క్యాబ్ బుక్ చేశా, ఇంకో పది నిమిషాలలో వచ్చేస్తుంది. అప్పుడేనా? నేను ఒకసారి జై అన్నయ్యకి కూడా చేద్దామని అనుకున్నా. ఒరేయ్ అంత పని చేయకు, వద్దు పద బయటికి పద పద అని ధ్రువ్ ధన్యని లాక్కుని వచ్చేంతలో క్యాబ్ రావటంతో అందులో దాని నంబర్ని ఆ క్యాబ్ డ్రైవర్ని ఫోటోలు తీసి ధన్యని ఎక్కించి తన పర్స్లోని డబ్బులు ఇచ్చి సక్కగా కూర్చొని పో, తిక్క వేషాలు వేస్తే తోలు తీస్తా అని ధన్యకి వార్నింగ్ ఇచ్చి డ్రైవర్ని పొమ్మని చెప్తాడు. అప్పటిదాకా వెనకాలే నుంచుని చూస్తూ ఉన్న జై వచ్చి ధ్రువ్ చేతిని పట్టుకుని చూస్తాడు. అది చూసి ఏమైందిరా నొప్పి లేదా? లేదే అని అంటాడు కవరింగ్ ఇస్తూ. నిజమా అని ఒకచోట గుచ్చితే దాంతో పక్కింటోళ్ళు కూడా భయపడేలా గట్టిగా అరుస్తాడు. అది చూసి సారీ సారీ రా బా, మరి అంత నొప్పిగా ఉన్నప్పుడు ఎందుకురా దానిని ఇంకా పొడు ఇంకా పొడు అని అంటున్నావ్? అరేయ్ అది చివరగా వచ్చినప్పుడు దాని కళ్ళల్లో ఆ ఆనందం చూశావారా? దానికోసమైనా ఇక ఎక్కువసార్లు అయినా చేయించుకుంటారా? హ్మ్. అంతలా ప్రేమిస్తున్నావా దానిని? ప్రేమ పిచ్చిరా అది అంటే. సర్లే పద. చెయ్యి కదులుతుందా? పర్లే అని అంటాడు లోపలికి నడుస్తూ. అలా ఆ రాత్రి లేట్ అయ్యింది అని జై అక్కడే ఉండిపోతాడు. ఆఫీస్కి వచ్చి తన క్యూబికల్లో ని సర్దుకుంటూ ఉన్న శ్రీ ఎవరో వచ్చినట్టు అనిపిస్తేను తల ఎత్తి చూస్తాడు. అక్కడ ధ్రువ్ జైలు నీరసంగా ముఖాలు వేసుకుని.
కళ్ళ కింద నల్లని చక్రాలు వేసుకుని ఈడ్చుకుంటూ రావటం చూసి ధ్రువ్ చేయి పట్టుకుని లాగుతాడు. దాంతో ఆ చూసుకోరా అని అంటాడు. ఏమైందిరా చేతికి అని తీసి చూస్తే ఆ బ్యాండేజీలు ఉండటం చూసి ఏమైందిరా ఇద్దరికి, ఎందుకలా ఉన్నారు? జై సైగ చేయటంతో దగ్గరికి వస్తాడు. వెళ్ళి ధన్యకి లీవ్ ఇచ్చి మెడికల్ షాప్కి వెళ్ళి నిద్ర మాత్రలు తీసుకునిరా. ధన్యకి డౌట్ గాని వచ్చిందా నువ్వు సచ్చావురా అక్కడే, అర్థమైందా అని అంటాడు బేస్ టోన్తో. రేయ్ ఎందుకురా వాడిని అలా భయపెడుతున్నావ్, నువ్వు పోరా శ్రీ, త్వరగా పట్టుకునిరా ఇద్దరికి అని అంటాడు నీరసంగా. శ్రీ వెళ్ళటంతో ఇద్దరూ వెళ్ళి ధ్రువ్ క్యాబిన్లో ఉన్న సోఫాలో పడిపోయి కుక్క పిల్లల్లా ముడుచుకొని పడుకుంటారు. రేయ్ నొప్పిగా ఉందా బా? అవును. నేనంటే నొప్పి వల్ల పడుకోలా, నీకేం వచ్చిందిరా ముష్టి రోగం? రేయ్ ఆ మాట అనడానికి నీకు మనసెలా వచ్చింది బా? ఆ పొడవటం చూసి నేను నిద్రలో ఉంటే మళ్ళీ వచ్చి నాకెక్కడ పొడుస్తుందా అని భయం వేసి నిద్ర కూడా పట్టలా. హ్మ్ అది నిజమేలే అని కళ్ళు మూసుకుంటాడు. కాసేపటికి శ్రీ రావటంతో జై లేసి ధ్రువ్కి ఒక టాబ్లెట్ వేసి పడుకోపెట్టేసి తను వేసుకుంటుంటే ఆపి పొద్దున్నుంచి అడుగుతున్నా ఏమైందంటే చెప్పరే ఇద్దరు అని అడుగుతాడు. జై శ్రీని కొద్దిగా కోపంగా చూస్తూ నీకు ఇది చెప్పాలంటే నీకు ముందు చక్రాలు గీయాలి అని చేతిని గుండ్రంగా తిప్పుతూ ఉంటుంటే శ్రీ ఆ చేతిని పట్టుకుని ఆపి కళ్ళు తిరుగుతున్నాయే గాని ఏం తెలియట్లా సరే అని ఆ గీయటం ఆపి ధన్య చేసిన తంతు అంతా చెప్తాడు. దాంతో శ్రీ కళ్ళు తేలేసి ధ్రువ్ చేతిని చూస్తూ ఎక్కడ దొరికిందిరా వీడికది అని అంటాడు షాక్గా. ఇదంతా విని చందు పొట్ట పగిలేలా నవ్వుతూ వచ్చి జై భుజం మీద చెయ్యి వేసి నేను చెప్పలా అది అంతరించిపోయిన డైనోసార్ జాతి అని, నా మాట విన్ ఎప్పుడు వింటాడు? ఏమైనా అంటే చిన్నపిల్లరా చిన్నపిల్ల అని అంటావు, పంది పిల్లే కాదు అని అంటాడు గట్టిగా నవ్వుతూ. శ్రీ చూసి నీ అని డిప్ప మీద ఒకటిచ్చి నోరు మూసుకో ఇక అని చందుని లాక్కెళ్ళిపోతాడు అక్కడి నుంచి. జై ఇద్దరూ వెళ్ళిపోయారు అని చూసి ధ్రువ్ని సరిగ్గా జాగ్రత్తగా పడుకోపెట్టి తనతో పాటు తెచ్చిన ఆయింట్మెంట్ రాసి తను కూడా వేసుకుని పడుకుంటాడు జై.
తెల్లారి అయ్యేసరికి పంది బురదలో డాన్స్ వేసినట్టుగా బెడ్ మీద ధన్య స్లీపింగ్ డాన్సులు వేస్తూ ఎందుకే ఎందుకే అని జపం చేస్తూ ఉండగా లయ వచ్చి ఏంటే చంద్రముఖి గాని ఏమైనా పట్టిందా నీకు? ఆ ఒక్క పదాన్నే అరగదీస్తున్నావు అని అడుగుతుంది. ధన్య జుట్టుని చెరిపేస్తూ అది ఏం పట్టించుకోకుండా ధన్య రాత్రి తను చూసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ధ్రువ్ ఇంటి నుండి క్యాబ్లో ఇంటికి వెళుతూ ఫోన్లో పాటలు పెట్టుకొని చూస్తూ ఉండగా అనుకోకుండా తల ఎత్తి చూసిన తనకి ఎవరో కారు ఎక్కుతూ కనిపించాడు వాసు. అంత చీకట్లో కూడా గుడ్లు బయటికి వచ్చేలా మరి కళ్ళను తిప్పుతూ చూస్తున్న తనకి వాసుని ఎవరో బెదిరిస్తూ ఉన్నట్టుగా కారులోకి ఎక్కటం చూసి అలానే తన క్యాబ్లో ముందుకు వెళ్ళిపోతుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.